ఒక చేపల ఫ్యాక్టరీలో పని ముమ్మరంగా పనులు సాగుతోంది. కార్మికులు తమ పనుల్లో నిమగ్నమై ఉన్నారు. యంత్రాలు మ్రోగుతూ పనిచేస్తున్నాయి. చల్లని పొగ అన్ని చోట్లా వ్యాపించింది. అందరి మధ్య ఎప్పుడూ మనస్ఫూర్తిగా పనిచేసే దయా స్వభావం కలిగిన రాజు కూడా ఉన్నాడు. అతను ఎవరిని చూసినా చిరునవ్వుతో పలకరించేవాడు. ఫ్యాక్టరీకి నిబద్ధతతో పనిచేసే భద్రతా గార్డు నరసింహను కూడా. రాజు పొరపాటున పెద్ద ఫ్రీజర్ లోపల చిక్కుకుపోయాడు. ఫ్యాక్టరీ పనివేళ పూర్తయింది. అందరూ ఇంటికి వెళ్ళిపోయారు. రాజు ఎంతగా అరిచినా, తలుపును తట్టినా ఎవరూ వినలేదు. చలి పెరిగిపోతుండగా అతని శరీరం గడ్డకట్టిపోతుంది. తనకు తప్పించుకునే మార్గం లేదు అని అతనికి అర్థమైంది. ఒక్కసారిగా ఆశ్చర్యకరమైన విషయం జరిగింది. ఫ్రీజర్ తలుపు నెమ్మదిగా తెరుచుకుంది. బయట భద్రతా గార్డు నరసింహ నిలబడి ఉన్నాడు. అతను లోపలికి వచ్చి రాజును బయటకు తీసుకువచ్చాడు. తన ప్రాణాలు నిలిచాయని రాజు ఆశ్చర్యంతో నరసింహ వైపు చూశాడు. ఎలా తెలుసు తాను లోపల చిక్కుకున్నానని? తదుపరి రోజు ఫ్యాక్టరీ మేనేజర్ నరసింహను ఆశ్చర్యంగా అడిగాడు, ఎలా తెలుసు రాజు లోపల ఉన్నాడని? అతను అప్పటికే ఇంటికి వెళ్ళలేదని. నరసింహ మృదువుగా నవ్వి అతని సమాధానం చెప్పాడు. ఫ్యాక్టరీలో అందరికీ వారి పని మాత్రమే ముఖ్యం. కాని రాజు మాత్రమే నన్ను ప్రతిరోజూ పలకరించేవాడు. నాతో నవ్వుతూ ఎలా ఉన్నావు అని అడిగేవాడు. ఆ రోజు మాత్రం ఆయన గాత్రం వినిపించలేదు. అతని చిరునవ్వు కనబడలేదు. అది వింతగా అనిపించింది. అందుకే వెతికాను. చివరికి అతన్ని కనుగొని కాపాడగలిగాను. చిన్న మాటలు, చిరునవ్వులు ఇవన్నీ తక్కువగా అనిపించవచ్చు. కాని అవే ప్రాణాలు కాపాడగలవు. మీరు చేసే చిన్న సహాయాలు మరొకరి జీవితాన్ని మారుస్తాయి. అందుకే స్నేహపూర్వకంగా వ్యవహరించండి. మంచితనం ప్రదర్శించండి. మానవత్వాన్ని ముందుకు పెట్టండి.